పశువులకు వ్యాక్సినేషన్, పాడి రైతులకు సంక్షేమ ఫలాలు అందజేయడంలో భీమడోలు వెటర్నరీ సబ్ డివిజన్ సేవలు గొప్పవని ఏలూరు జిల్లా వెటర్నరీ డీడీ గోవిందరావు అన్నారు. బుధవారం భీమడోలు పశు వైద్యశాల ఆవరణలో ఏడీ డాక్టర్ ఇకుర్తి సాయి రమేష్ ఆధ్వర్యంలో ప్రాంతీయ పశు వైద్యశాల పరిధిలోని వివిధ మండలాలకు చెందిన పశు వైద్యులు, సిబ్బందిని ఈ భా ఉగాది వేడుకల్లో భాగంగా సన్మానించారు. నూరు శాతం లక్ష్యాలను పూర్తి చేసుకున్న వారితో పాటు వారి వారి పరిధిలో ఉత్తమ సేవలందించిన గ్రామ సచివాలయ పశువైద్య సహాయకులు, గోపాలమిత్రులను కూడా సన్మానించారు. ప్రశంసా పత్రాలు, మెమెంటోలను అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెటర్నరీ డీడీతో పాటు ఉమ్మడి జిల్లా పశు గణాభివృద్ధి సంస్థ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జేసుదాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాడి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం వివిధ వ్యాధి నిరోధక వ్యాక్సిన్లు ఉచితంగా అందజేస్తుందని, వాటి సహకారంతో పశువులను ఆరోగ్యకరమైన వాతావరణంలో పెంచాలని సూచించారు. ఇదే క్రమంలో పశువులతో పాటు గొర్రెలు, మేకలు, ఇతర జంతువుల్లో అవసరమైన వ్యాధి నిరోధక వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని, ఈ మేరకు పాడి రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు పశు వైద్య సిబ్బంది అందజేస్తారని చెప్పారు. దూర ప్రాంతాల్లో ఉండే పశువులకు సైతం వైద్య సేవలు అందించేందుకు అంబులెన్స్ సౌకర్యం ఉన్నట్టు తెలిపారు. కార్యక్రమంలో పోళ్ల పశు వైద్యులు డాక్టర్ హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కాంపౌండ్ వాల్ కట్టించారు, వాటర్ ట్యాప్ తెప్పి మళ్ళీ ఈ ఆహాలు టు విఏ కంగ్రాచులేషన్స్ అమ్మా. Promotion humble and amicable person రాలా ఈయన వచ్చిన తర్వాత. Congrats. Thank you sir, congratulations. You have submitted all the reports of A reports and uh, monthly returns in time, and uh, we have achieved everything. Thank you one and all, and it is a good teamwork.
Online updation, vaccination, వ్యాక్సినేషన్స్లో ఎక్కువగా ఎఫ్ఎండిసిపి కానీ, పీపీఆర్ కానీ, బ్రూసెల్లా వ్యాక్సినేషన్ కానీ, అలాగే షీప్ డివార్మింగ్లో కానీ, వాటి ఆన్లైన్ అప్డేషన్లో కానీ ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సాధించి డివిజన్ని ఎప్పుడు కూడా నలభై ఐదు డివిజన్లలో, రాష్ట్రంలో ఉన్న నలభై ఐదు డివిజన్లో కూడా టాప్ సెవెన్ ప్లేస్లో ఎప్పుడూ నిలబడుతూ వచ్చారు. Main contribution area veterinary hospital భీమడోల్దే. Doctor Sai Ramesh గారు ఎప్పుడు కూడా ప్రతిభని గుర్తించి అభినందించడంలో ముందుంటారు.
వచ్చిన కొత్త ఏఐటీలు అతను చెయ్యి వణుకుతుందంటే అది కట్టడం అర్థమైపోద్ది, అక్కడే అర్థమైపోద్ది. పర్ఫెక్ట్గా ఆవల నిలబడిపోయిందంటే అతను చేసిందంతా కూడా బాగా ఓకే కట్టేస్తుందని ఒక ఐడియాతో మంచి ఉద్దేశ ఉద్దేశం కలిగి ఇది ఇక్కడ మన లోకల్గా డెవలప్మెంట్ కాదు, ఇది దేశంకి అభివృద్ధి కాబట్టి మీరు అందరూ కృషి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ.